Hi, hello, welcome back to my channel PCR Properties. ఈరోజు అయితే మనం kismathpur దగ్గరలో ఉన్న sun సిటీలో అయితే ఉన్నాము. ఇక్కడైతే మనకి ఒక XXX villa అయితే సేల్కి వచ్చిందనమాట. మనకి విల్లా ముందైతే మనకి 30 feet road అయితే ఇచ్చారు చూడండి. అండ్ ఈ విల్లా అయితే మనకి 80% వర్క్ అయితే కంప్లీట్ అయిందనమాట. ఒక 20% వర్క్ అయితే పెండింగ్ ఉంది. సో ఈ విల్లా వచ్చేసి మనకి 200 Squre yards west Facing అయితే ఉందన్నమాట. అండ్ మనకి ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ హౌస్ ఎలివేషన్ చూసుకున్నట్టయితే మనకు టైల్స్తో అయితే డిజైన్ చేశారు. అండ్ ఫాల్ సీలింగ్ కూడా మనకి వుడ్ కలర్ డిజైన్తో అయితే ఇచ్చారనమాట. అండ్ మనకి చౌకోట్ అండ్ డోర్స్ అయితే టేక్ వుడ్ అయితే ఇస్తున్నారు. అండ్ చాలా స్టాండర్డ్గా అయితే ఉన్నాయన్నమాట. అండ్ అలాగే మనకి వెంటిలేషన్ కోసం అయితే చాలా పెద్ద విండోస్ అయితే ఇచ్చారు. మనకి హౌస్ చుట్టూ 3 సైడ్స్ అయితే సెట్ బ్యాక్ ఇచ్చారనమాట. 2 feet set back అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్దాము. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదంతా హాల్ అనమాట. అక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా ఇచ్చారు. ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ అండ్ ఇక్కడ వచ్చేసి స్టెప్స్. స్టెప్స్ కింద అయితే మనకు స్టోర్ రూమ్ లాగా అయితే మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఇక్కడైతే మనకు డైనింగ్ అనమాట. ఇటు సైడ్ నుంచి మనకు కిచెన్ అయితే ఇచ్చారు. కావాలంటే మనం పార్టీషన్ లాగా ఎలివేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ అలాగే ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారనమాట. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే విండోస్ అయితే చాలా పెద్ద విండోస్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారు. అండ్ మనకి డైనింగ్ నుంచి బయటకైతే ఒక డోర్ అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకి కిచెన్. కిచెన్ అయితే చాలా అంటే చాలా స్పేషియస్గా ఉందండి. మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే మనకి ఎల్ షేప్లో ఇచ్చారు. అండ్ గ్రానైట్తో అయితే ఇచ్చారనమాట మనకి. అండ్ అలాగే మనకి టైల్స్ చూసుకున్నట్టయితే మనకి చాలా బాగుందండి డిజైన్ మాత్రం. ఇక్కడ వచ్చేసి మనకి ఒక స్టోరేజ్ రూమ్ లాగా అయితే ఇచ్చారనమాట కిచెన్లో. అండ్ కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ మనం నెక్స్ట్ ఇది చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అనమాట. ఇక్కడ స్టెప్స్ కింద అయితే మనము ఇది ఒక డైనింగ్ ఏరియా లాగా కానీ మనకి స్టోర్ రూమ్ లాగా కానీ ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారనమాట. ఈ బెడ్రూమ్ కూడా మనకు చాలా స్పేషియస్గా అయితే ఉందన్నమాట. చూడండి, విండో అయితే ప్రొవైడ్ చేశారు వెంటిలేషన్ కోసము. మనకి విండో చుట్టూ అయితే గ్రానైట్తో అయితే ఇచ్చారు. అండ్ ఫాల్ సీలింగ్ చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ అలాగే అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారనమాట. మనకి టైల్స్ అయితే రూఫ్ వరకు ఇచ్చారండి. మనకి వాష్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ అయితే ఇస్తున్నారనమాట. అండ్ మనం ఇప్పుడు నెక్స్ట్ అయితే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకి స్టెప్స్ అండి. స్టెప్స్ మొత్తం మనకు గ్రానైట్తో ఇచ్చారు. అండ్ మనం స్టెప్స్ ఎక్కుతుంటే కూడా వెంటిలేషన్ కోసం అయితే విండోస్ అయితే ఇచ్చారనమాట. స్టెప్స్ షేప్ చూసారా, చాలా బాగుంది కదా. మనం పైనుంచి చూస్తే కూడా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఏముందనేది మనకు కనబడుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి సిట్అవుట్ ఏరియా అండి. మనకి చూసుకున్నట్టయితే ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ అండ్ అటు సైడ్ ఒక బెడ్రూమ్. ఇక్కడ వచ్చేసి పూజ రూమ్ అయితే ఇచ్చారు. పూజ రూమ్ అయితే చూసేద్దాం. 2 మెంబర్స్ అయితే ఈజీగా కూర్చొని పూజ చేసుకోవచ్చు అనమాట. పూజ రూమ్ అయితే స్పేషియస్గానే ఉంది. ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ అలాగే ఇటు చూసుకున్నట్టయితే ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంది. అండ్ మనకి ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ వెంటిలేషన్ కోసం అయితే విండోస్ అయితే చాలా పెద్ద విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు.
అండ్ అలాగే దీనిలో కూడా అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారనమాట. అండ్ మనకి బెడ్రూమ్ నుంచి అయితే బయటకి బాల్కనీ అయితే ఇచ్చారు, వ్యూస్ కోసము అండ్ వెంటిలేషన్ కోసము. చాలా బాగుందండి. చుట్టూ ఒకసారి సరౌండింగ్స్ అయితే చూసేయండి, చాలా హౌసెస్ అండ్ అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది వచ్చేసి మనకి మా కిడ్స్ బెడ్రూమ్ అనమాట. కిడ్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంది. చూడండి, వెంటిలేషన్ కోసం విండోస్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారనమాట. సో విండోస్ చుట్టూ మనకు గ్రానైట్ ఫ్రేమ్ అయితే ఇచ్చారు. సో ఇందులో కూడా మనకి అటాచ్ వాష్రూమ్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి మనం డ్రెస్సింగ్ ఏరియా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ స్పేస్ అయితే. అండ్ మనకు టైల్స్ అయితే రూఫ్ వర్క్ ఇచ్చారు. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ మనకి చాలా స్పేషియస్గా వచ్చాయండి బెడ్రూమ్స్ మాత్రము. అండ్ ఎందుకంటే 200 Squre yards కదా మనకి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లోనే మనకి ఇక్కడ బెడ్రూమ్ నుంచి బయటకు వస్తే ఇటు సైడ్ ఒక బాల్కనీ అయితే ఇచ్చారు. మనకి ఈవినింగ్ టైంలో చిల్ అవ్వడానికి అయితే మంచి యూజ్ అవుతుంది. అండ్ సైడ్కి కూడా మనకి గ్రానైట్తో అయితే ఇచ్చారు. మనకి ఫాల్ సీలింగ్ కూడా వుడ్ కలర్తో అయితే డిజైన్ చేశారనమాట. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. అక్కడ వచ్చేసి మనకి గ్లాస్ అయితే వస్తుందన్నమాట. సో ఇటు నుంచి మనకి రోడ్ అయితే కనబడుతుంది. మనకు 30 feet road అని చెప్పాను కదా. సో మనం ఇప్పుడైతే మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఇది వచ్చేసి స్టెప్స్ అండి. స్టెప్స్ పైన కూడా వెంటిలేషన్ కోసం ఇచ్చారు, చెప్పాను కదా. సో అలాగే సేమ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి సిట్అవుట్ ఏరియా అండి. పైన ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ వచ్చేసి మనకి హోమ్ థియేటర్ రూమ్ అనమాట. సో ఇది చాలా స్పేషియస్గా అయితే ఇచ్చారు. అంటే మనం కన్వర్ట్ ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట. సో మనకి హోమ్ థియేటర్ అయితే హోమ్ థియేటర్, చిన్న మినీ థియేటర్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు అనమాట. దీనిలో అటాచ్ వాష్రూమ్లో ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారనమాట. ఇప్పుడు మనకి బయటకైతే మనకి టెర్రస్ అయితే ఇచ్చారనమాట. సో ఇటు సైడ్ బాల్కనీ, అటు సైడ్ టెర్రస్ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి టెర్రస్లో కూడా చిన్నపాటి పార్టీస్ చేసుకోవడానికి అయితే చాలా బాగా అయితే డిజైన్ చేసుకోవచ్చు అనమాట. సో అది కాకుండా మనకి పైకి వెళ్ళడానికి అయితే స్టెప్స్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే మనకి అవుట్ సైడ్ ఒక వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. చూడండి ఒకసారి. అండ్ మనకి 20% వర్క్ అయితే కొంచెం పెండింగ్ ఉందన్నమాట. పెయింటింగ్ అవి ఫాల్ సీలింగ్ అవి వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదండి. సో మనకి ఇటు ఆపోజిట్ సైడ్లోనే మనకి బాల్కనీ అయితే ఇచ్చారనమాట. చూడండి, మనకి ప్లాంట్స్ అవి పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి కంప్లీట్ హౌస్ మొత్తం. ఇది వచ్చేసి మనకి kismathpur sun city దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. మనకి ORRకి అయితే 3 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మనకి గచ్చిబౌలికి చూసుకున్నట్టయితే 18 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. మనకి చుట్టూ సరౌండింగ్స్లో అయితే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది చూసుకున్నట్టయితే మనకి మంచి రెసిడెన్షియల్ ఏరియా, ప్రైమ్ లొకేషన్ అండి.
అండ్ విద్యారణ్య స్కూల్ కానీ, టైమ్ స్కూల్ కానీ, బచ్పన్ ప్లే స్కూల్ కానీ మనకి నియర్ బైలోనే ఉన్నాయన్నమాట. అండ్ దీనికి గాను వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 2.5 CR అనమాట. ఈ ప్రైస్ అయితే మనకు నెగోషియబుల్ ఉంటుంది. అండ్ అలాగే ఏ బ్యాంక్ నుంచి అయినా మనకి 80% లోన్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. సో మీరు ఇటు సైడ్ ఏరియాలో కనుక విల్లా అయితే సర్చ్ చేస్తున్నట్టయితే ఒకసారి ఈ విల్లా అయితే విజిట్ చేయండి. అండ్ అలాగే మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. And అలాగే మీకు సంబంధించిన ఏదైనా Property Promotion కోసం అయితే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank.